నమస్తే అండి, welcome to Ramya daily vlogs. ఎలా ఉన్నారండి మీరందరూ? మేమైతే బాగున్నామండి. ఈరోజు టిఫిన్కి వచ్చేసి బొరుగుల ఉగ్గాని బుగ్గ్యాలు చేస్తున్నాను. ముందుగా బుగ్గ్యాలకైతే పెద్ద సైజువి రెండు ఎర్రగడ్డలు సన్నగా తరుముకోవాలి. తర్వాత కొద్దిగా కారము, కొద్దిగా ధనియాల పొడి, ఉప్పు, పసుపు, సరిపడా శనగపిండి వేసుకొని తర్వాత కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు ఇదంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. డైలీ దోశలు ఇడ్లీలే కాకుండా వీక్లీ ఒకసారి ఈ బొరుగుల ఉగ్గాని ట్రై చేయండి. ఓన్లీ ఉగ్గాని తినాలంటే తినబుద్ధి కానప్పుడు ఒకసారి ఈ బుగ్గ్యాలతో ట్రై చేసి చూడండి. ఈలోపు మనము ఉగ్గానికైతే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఒకటి పెద్ద సైజ్ ఎర్రగడ్డను సన్నగా కోసుకొని వేసుకోవాలి. ఈ ఎర్రగడ్డను దోరగా వేయించుకోవాలి. అంతలోపు మనము బొరుగులను క్లీన్ చేసుకుందాం. నేనైతే రెండు పళ్ళు బొరుగులను తీసుకున్నాను. ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని అందులో ఈ బొరుగులను వేసుకోవాలి. ఈ బొరుగులను ఎక్కువసేపు కాకుండా రెండు నిమిషాలు ఉంచి తర్వాత ఇలా చేత్తో నీళ్ళతో లేకుండా ఒత్తుకోవాలి. ఈలోపు ఎర్రగడ్డ అయితే మగ్గింది. ఇప్పుడు మూడు పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కొద్దిగా కలుపుకున్నాక కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టమోటాను చిన్న ముక్కలుగా కోసి ఇందులో వేయాలి. ఈ టమోటాను ఇందులో బాగా మగ్గనివ్వాలి. టమాటా అయితే మగ్గింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పప్పుల పౌడర్ను ఇందులో వేసి అంతా ఒకసారి కలపనివ్వండి. ఇంకా లాస్ట్లో మనం క్లీన్ చేసుకున్న బొరుగులను ఇందులో వేసి అంతా ఒకసారి కలిసేటట్టు కలుపుకోండి.
తర్వాత ఇంకో ప్యాన్లో మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ ఆయిల్ని మనం కలుపుకున్న పిండిలో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల బుగ్గ్యాలు క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. అలాగే కొద్దిగా వంట సోడాను కూడా వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నూనె అయితే వేడెక్కింది. ఇప్పుడు చిన్న చిన్న సైజులుగా మనం బుగ్గ్యాలను వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అన్నీ మరొకసారి టర్న్ చేసుకొని వేయించుకోండి. బుగ్గ్యాలు అయితే వేగాయి. ఇప్పుడు ఇప్పుడు సపరేట్ చేసుకుందాం. అంతేనండి. ఒకసారి ఈ బొరుగుల ఉగ్గానిని బుగ్గ్యాలను ట్రై చేయండి. మీ సైడ్ ఈ బుగ్గ్యాలను ఏమంటారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే నా ఫ్రెండ్స్, బాయ్.